Breaking news చూస్తున్నాం. కేసీఆర్ రేవంత్ రెడ్డి పాలనలో తెలంగాణ అప్పుల పాలైందని కేంద్ర మంత్రి kishan reddy ఆరోపించారు. బంగారు తెలంగాణ అంటూ అధికారంలోకి వచ్చిన కేసీఆర్ తన కుటుంబాన్ని బంగారుమయంగా మార్చుకున్నారని ఆరోపించారు. అటు సీఎంగా రేవంత్ ఉన్నంతకాలం హామీలు అమలు కావని విమర్శించారు. అప్పులు, భూముల అమ్మకాలపైనే రేవంత్ ఫోకస్ పెట్టారని మండిపడ్డారు. తెలంగాణలో ఉన్న ప్రతి పేదవాడికి బీజేపీ సాయం చేస్తోందన్నారు. తెలంగాణకు మోదీ ఏమిచ్చారని కాంగ్రెస్, బీఆర్ఎస్ అడుగుతున్నాయన్న ఆయన ఏమివ్వలేదో చెప్పాలని డిమాండ్ చేశారు. మెదక్లో నిర్వహించిన ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొని kishan reddy ఈ వ్యాఖ్యలు చేశారు.
టిఆర్ఎస్ పార్టీ నాయకులు అడుగుతున్నారు, మోడీ తెలంగాణకి ఏమిచ్చాడో, ఏమి ఇవ్వలేదో ధైర్యం ఉంటే చెప్పాల్సిందే కోరుతాను. ఈ రకంగా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, ఏ రంగంలో తీసుకున్నా తెలంగాణ ప్రజలకు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అండగా ఉంది. కేసీఆర్ బంగారు తెలంగాణ అన్నాడు, కానీ ఆయన మాత్రము తన కుటుంబాన్ని మాత్రం బంగారు కుటుంబం చేసుకున్నాడు. తెలంగాణ బంగారు తెలంగాణ కాదే, కేసీఆర్ కుటుంబం మాత్రము బంగారు కుటుంబం అయింది. ఈయన మార్పు అన్నాడు రేవంత్ రెడ్డి, ప్రజాపాలన అన్నాడు, ప్రజాపాలన రాలేదు. కానీ మరి ఈరోజు రేవంత్ పాలన, రాహుల్ గాంధీ పాలన వచ్చింది.